Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనం తీసుకుంటున్న అంశం ఏంటంటే మరుగుదొడ్లు ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి తెలుసుకుందాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ విధంగా మనకి ఇంటి స్థలం ఉంటుంది. ఆ ఇంటి స్థలంలో మనము ఇల్లు ఎక్కడ ఏర్పాటు చేసుకుంటామంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. కాబట్టి మనము ఇల్లుని ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటాం. పడమరలో కొంత భాగాన్ని వదిలిపెట్టి, దక్షిణంలో కొంత భాగాన్ని వదిలిపెట్టి, తూర్పు, ఉత్తరాలు ఇలా కొంత స్థలం వదిలిపెట్టి మనం ఈ విధంగా ఇల్లు నిర్మాణం చేసుకుంటాం. ఈ విధంగా ఇల్లు నిర్మాణం చేసుకుంటే ఆ ఇల్లు నాలుగు గదులు ఉన్నదనుకుంటే ఇలా ఉన్నది అనుకుంటే ఈ స్థలానికి కానీ ఈ ఇంటికి కానీ మరుగుదొడ్లు ఎక్కడ ఎలా నిర్మించుకోవాలనే విషయాన్ని మనం ఆలోచిద్దాం ఇప్పుడు. అయితే ముందుగా ఇంటి బయట ఆవరణంలో కట్టేటువంటి మరుగుదొడ్ల విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇది తూర్పు యొక్క సింహద్వారం కలిగిన ఇల్లు అయితే ఇక్కడ మనము సింహద్వారం ఉంటుంది, ముఖద్వారం ఉంటుంది. ఈ స్థలానికి కూడా దీనికి ఎదురుగా ఇక్కడ ఒక చిన్న గేట్ లాంటిది పెట్టుకుంటాము. దీనికి ఎదురుగా ఇక్కడ వేరే పెట్టుకుంటాం. ఇది పెద్ద గేట్ లాంటిది ఉంటుంది, అదొక విషయం. అయితే ఈ తూర్పు యొక్క సింహద్వారానికి సంబంధించినటువంటి ఇల్లు అయినట్టయితే ఈ ఇంటికి మనము ఇక్కడ నుండి ఇలా పారు తీసుకోవాలి. ఇలా పారు పట్టుకొని ఇక్కడ మరుగుదొడ్డి మనం ఏర్పాటు చేసుకుంటాం. ఇక్కడ మనం మరుగుదొడ్డి ఏర్పాటు చేసుకుంటాం తూర్పు యొక్క ముఖద్వారం నుంచి వచ్చేటువంటి ఇల్లుకి. ఇదొక విధానం. ఇలా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ ఇంటికి మరుగుదొడ్డికి టచ్ అవ్వకుండా కొంత ఖాళీ స్థలం ఉండాలి. ఈ మరుగుదొడ్డికి ఈ ప్రహరీ గోడకు కూడా ఖాళీ స్థలం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఇంటికి మరుగుదొడ్డికి మధ్యనున్న ఖాళీ స్థలం కన్నా మరుగుదొడ్డికి ప్రహరీ గోడకు ఉన్నటువంటి ఖాళీ స్థలం ఎక్కువగా వదిలిపెట్టాలి. ఇదొక విధానం. అలాగే ఇది కాదనుకుంటే ఈ పారు తీసుకోవాలి. ఈ పారు తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఉత్తర దిక్కున తీసుకున్నట్టు అనమాట. మనం ఇటుపక్క ఆగ్నేయ మూలకు కానీ ఒక విధానం. ఇక అయితే ఈ విధానాలు ఏ ఏ సింహద్వారాలకు ముఖద్వారాలు సరిపోతాయి అంటే, ఈ తూర్పు ముఖద్వారానికి ఈ మరుగుదొడ్డైనా ఓకే, ఈ మరుగుదొడ్డైనా ఓకే, ఈ మరుగుదొడ్డైనా ఓకే. అదిగాక ఉత్తర యొక్క ముఖద్వారం అయినా సరే ఉత్తర సింహద్వారానికి కూడా ఈ విధంగా మనం ఇక్కడ తీసుకుంటాం కాబట్టి దీనికి ఎదురుగా ఇక్కడ ఒక ముఖద్వారం పెట్టుకొని ఇక్కడ పెద్ద గేటు పెట్టుకోవచ్చు. ఈ ఉత్తర ముఖద్వారానికి కూడా ఇది పనిచేస్తుంది, ఈ రకంగా పనిచేస్తుంది. కానీ వెనుక పక్క నైరుతి భాగం వేయాలనుకుంటే మాత్రానికి ఈ ఉత్తర ముఖద్వారం వాళ్ళు ఇక్కడ నుండి ఇటు పారు పట్టుకోవాలి. అటు పారు పట్టుకొని ఈ దక్షిణ గోడకు టచ్ అవ్వకుండా, ఇక్కడ ఇది కూడా మనం పశ్చిమ గోడకి పడమర గోడకు టచ్ అవ్వలేదు, టచ్ అవ్వకుండా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ కూడా కొంత భాగం నైరుతి మూల అనేది స్టోర్ రూమ్కి వదిలిపెట్టాలి.
ఇక్కడ ఏదైనా స్టోర్ రూమ్ వాడుకొని పెట్టుకొని దీన్ని ఇక్కడ మరుగుదొడ్డిగా మనం వాడుకోవచ్చు. మీకు అర్థమైంది కదా. తూర్పు ముఖద్వారం వాళ్ళకి ఆగ్నేయంలో కట్టుకోవచ్చు, వాయువ్యంలో కట్టుకోవచ్చు, ఈ పశ్చిమ నైరుతిలో కట్టుకోవచ్చు. ఈ ఉత్తరం ముఖద్వారం వాళ్ళకి ఆగ్నేయంలో కట్టుకోవచ్చు, వాయువ్యంలో కట్టుకోవచ్చు, ఇక్కడ దక్షిణ నైరుతిలో కూడా కట్టుకోవచ్చు. ఈ విధంగా వీళ్ళు వాడుకోవచ్చు. అయితే ఈ దక్షిణ ముఖద్వారం వాళ్ళు మాత్రం, దక్షిణ ముఖద్వారం అనుకుంటే మనం ఇక్కడ ఏర్పాటు చేయాలి. తూర్పు భాగంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలి. ఈ దక్షిణం వాళ్ళకి దక్షిణం వాళ్లకు ఇది వర్తించుద్ది. దక్షిణ ద్వారం ద్వారా వస్తారు కాబట్టి వీళ్లకు ఈ మరుగుదొడ్డి వర్తించుద్ది. అలాగే ఈ మరుగుదొడ్డి కూడా వర్తించుద్ది ఈ దక్షిణం వాళ్ళకి. ఈ రకం కూడా వాడుకోవచ్చు వాళ్ళు. అయితే ఇక పశ్చిమం వాళ్ళకి, ఈ పశ్చిమం వాళ్ళకి ఈ మరుగుదొడ్డి పనిచేస్తుంది. పశ్చిమ ద్వారం వాళ్ళకి తూర్పు ద్వారం వాళ్ళు వాడుకునేటువంటి మరుగుదొడ్డి పనిచేస్తుంది. ఈ వాయువ్యం కూడా పనిచేస్తుంది. ఈ మరుగుదొడ్డి కూడా వీళ్ళకి పనిచేస్తుంది. ఈ రకంగా మనము ఇంటి బయట కట్టుకునే మరుగుదొడ్లను ఈ విధంగా చూసుకోవచ్చు. ఈ రకంగా మనం చేసుకుని వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇక అయితే లోపల అటాచ్డ్ బాత్రూమ్లు ఎలా కట్టుకోవాలి, ఎక్కడెక్కడ కట్టుకోవాలనుకుంటే, ఒకటి తూర్పు గదిలో ఏర్పాటు చేసుకోవచ్చు మరుగుదొడ్డి, తూర్పు గదిలో ఏర్పాటు చేసుకోవచ్చు. లేదు ఉత్తర గదిలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తూర్పు గదిలో ఏర్పాటు చేసుకోవచ్చు, ఉత్తర గదిలోనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కాదనుకుంటే ఈ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు నైరుతి బెడ్రూమ్కి ఇటు తూర్పు భాగంలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది బాత్రూమ్. నైరుతి రూమ్కి, నైరుతి బెడ్రూమ్కి ఇది బాత్రూమ్. ఈ రూమ్కి ఇది రూమ్ అనుకుంటే, ఇది ఇల్లు మొత్తానికి చెప్పినటువంటి బాత్రూమ్లు ఇవి. ఇల్లు మొత్తానికి అనుకుంటే ఈ బాత్రూమ్లు. లేదు ఇది కూడా బెడ్రూమ్ అనుకున్నప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి.
ఇది బెడ్రూమ్ అయితే తూర్పున వస్తుంది, ఇది బెడ్రూమ్ అయితే ఇటు పశ్చిమాన వస్తుంది. అలాగే ఇది బెడ్రూమ్ అయితే ఇదిగో ఇటు ఉత్తరాన వస్తుంది బాత్రూమ్. ఇవి అటాచ్డ్ బాత్రూమ్లు. ఇవి మూడు గదులకి ఎక్కడెక్కడ ఉండాలి అనేటువంటిది ఇక్కడ తెలియజేయడం జరిగింది. లేదు ఇల్లు మొత్తానికి బాత్రూమ్ అనుకుంటే ఇక్కడ తూర్పులో కానీ ఉత్తరంలో కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కాకుండా గది గదికి అటాచ్డ్ బాత్రూమ్ కావాలనుకుంటే ఈ విధంగా నైరుతి గదికైతే ఇక్కడ, వాయువ్య గదికైతే ఇక్కడ, ఆగ్నేయ గదికైతే ఇక్కడ ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంటి బయట మరుగుదొడ్లు ఈ రకంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి లోపల మరుగుదొడ్లు అయితే ఈ రకంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విషయం మీ అందరికీ అర్థమైందనుకుంటాను. మీకు ఈ విషయం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి. సర్వేజన సుఖినో భవంతు. శుభం.